మనకి ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు, మనం లోగా ఉన్నప్పుడు, లేదా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మనందరం చేసే మొదటి పని ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ కాసేపు కూర్చొని మన ఇష్ట దైవానికి ప్రార్థన చేస్తే కొంచెం మనశ్శాంతి లభిస్తుంది, లేదా మన ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని మనలో చాలామంది చేస్తారు. కానీ నా వరకు నేనేం చేస్తాను తెలుసా? నాకు ఎప్పుడైనా మనసు బాగాలేదనిపించినా, నాకు ఎప్పుడైనా బాధగా ఉన్నా, లేదా లోగా ఉన్నా, లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చిందన్నా కూడా నేను చేసే మొదటి పని ఇంట్లో పూజ చేసుకుంటానండి. అది నా ఇష్ట దైవానికి నేను పూజ చేసుకుంటాను. రెగ్యులర్గా చేసే దీపారాధన కాకుండా సపరేట్గా ఒక చిన్న పీటని ఏర్పాటు చేసుకొని అక్కడ పూజ చేసుకొని అక్కడ నా ఇష్ట దైవంతో నేను మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటే నా ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరికినట్లు, లేదా నా మనసు అప్పటికప్పుడైనా కొంచెం కుదుటపడినట్లు, లేదా నేను ఏదైనా రియలైజ్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అలా నాకు ఎప్పుడైనా మనసు బాగాలేదు అనుకున్నప్పుడు ఫస్ట్ చేసే పని నేను సాయిబాబాకి పూజ చేసుకుంటానండి. ఎందుకో తెలీదు, సాయిబాబాకి పూజ చేసుకుంటే నాకు కొంచెం మనసు ఊరట అనిపిస్తుంది. ఏదైనా బాధగా ఉన్నా కూడా కొంచెం అందులో నుంచి బయటకు వచ్చినట్లు, లేదా ఏదో ఒక నాకు సొల్యూషన్ దొరకడం ఇలా జరుగుతుందన్నమాట. నేను ఫస్ట్ కనెక్ట్ అయింది సాయిబాబాకేనండి. అంటే నేను మనస్ఫూర్తిగా నాకు బాగా తెలిసిన తర్వాత, లైక్ పెళ్ళైన తర్వాత నేను పూర్తిగా ఒక పూజ చేశాను అంటే అది ఫస్ట్ సాయిబాబా పూజతోనే మొదలుపెట్టాను. అండ్ సాయిబాబా పూజ చేసిన తర్వాత, సాయిబాబాని నమ్ముకున్న తర్వాత నేను నా లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయండి. అది చిన్నది జీరో నుండి స్టార్ట్ అయింది అని చెప్పుకోవచ్చు. అందుకు నాకు ఎందుకో సాయిబాబా అంటే చాలా ఇష్టం. కష్టం వస్తే గట్టిగా అడగడం, అంటే నా తండ్రిని ఎలా అయితే ఎంత చనువుగా అయితే మాట్లాడతా అలా ఒక గురువులాగా, ఒక తండ్రిలాగా, ఒక వెల్ విషర్లాగా నేను సాయిబాబాని అనుకుంటాను. చాలామంది సాయిబాబా దేవుడు కాదు అది ఇది అంటున్నారు. అది ఎవరిష్టం వాళ్ళదండి. నా మనసు ప్రకారం నాకు మాత్రం సాయిబాబా అంటే ఒక గురువు, ఒక తండ్రి, నాకు ఒక మంచి మార్గాన్ని చూపించే ఒక నేస్తం అన్నట్లు అనమాట. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టము. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చకపోతే కనుక ఈ వీడియో చూడకండి, నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి. అలా నేను ఈ గురువారం అయితే సాయిబాబా పూజనైతే చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఎందుకు ఏంటి అనేది ఇక్కడైతే చెప్పట్లేదు, కానీ కొంచెం మనసు బాగాలేదు అని అనిపించింది. అందుకే సాయిబాబాకి అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఫస్ట్ నేను దేవుడి గదిలో దీపారాధన అంతా చేసుకున్నానండి. దీపారాధన అంతా చేసుకున్న తర్వాత ఇక్కడ బాబా పటాన్ని అయితే పెట్టుకొని ఒక చిన్న పీటను కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలానే బాబా పాదాలను కూడా పెట్టుకొని ఇలా చక్కగా పూలతోనైతే అలంకరణ చేసుకున్నాను. ఈ సాయిబాబా దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈ సాయి దియా అనేది నేను వెలిగించుకుంటే రోజంతా వెలుగుతుంది కదా. ఆ దీపం వెలుగు అలా ఉంటే ఇంట్లోని ఒక మంచి పాజిటివ్ వైబ్ ఉంటుంది అని చెప్పేసి ఆ దీపాన్ని పెట్టుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు, రెగ్యులర్గా అయితే యూస్ చేయను కానీ ఎప్పుడైనా పెట్టుకుంటాను. దట్టు ఎందుకో ఈ దీపం వెలుగుతూ ఉంటే ఇంట్లోని ఒక తెలియని పాజిటివిటీ అనేది ఉంటుందండి. అందుకే ఎప్పుడైనా నాకు మనసు బాగాలేదని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ దీపాన్ని వెలిగించుకుంటాను అనమాట. ఎందుకో డే అంతా వెలిగితే ఒక మంచి పాజిటివ్ వైబ్ నా చుట్టూ చోటు చేసుకుంటుంది అని చెప్పేసి ఈ దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. అండ్ ఈ దీపం వచ్చేసి సాయి లోగబాల అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నానండి. ఒకవేళ మీకు కావాలంటే నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ని ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను, మీరు చూసుకొని తెప్పించుకోవచ్చు. ఇది తీసుకొని నేను ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. చాలా బాగుంది. ఇప్పటి వరకు అసలు ఎలాంటి ఫేడ్ అయిపోవడం కానీ, నత్తులు పడిపోవడం కానీ ఇలాంటివి ఏమీ జరగలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా తీసుకోవచ్చు. ఎంత మిరాకిల్ అంటే చూడండి, నేను బాబా పూజ చేస్తున్నాను. బాబా పూజ చేస్తున్న మధ్యలోనే నాకు ఒక కొరియర్ అయితే వచ్చిందనమాట. గురువారమే వచ్చింది కొరియరు. అయితే బెల్ కొడితే ఎవరో అనుకొని బయటికి వెళ్ళాను. వీడియో ఆపేసి నేను వీడియో షూట్ చేసుకుంటూ పూజ చేసుకుంటున్నాను. సో వీడియో ఆఫ్ చేసి వెళ్తే కొరియర్ వచ్చిందనమాట. చూస్తే పైన స్క్రీన్ అదే ఆ పార్సిల్ మీద సాయి లోగబాల ట్రస్ట్ నుండి అయితే వచ్చిందనమాట. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటో నా మనసు బాగాలేనప్పుడే నాకు బాబా ఏదో ఒక రూపంలో నాకు పంపిస్తారు ఏదో ఒకటి అని అనిపించింది. సో పార్సిల్లో ఏముందా అని చూశాను. ఫస్ట్ అయితే పార్సిల్లోని ఈ అగరబత్తుల ప్యాకెట్స్ అయితే పంపించారండి సాయి లోగబాల ట్రస్ట్ వాళ్ళు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు కూడా నేను వీళ్ళ అగరబత్తులు అయితే యూస్ చేశాను. న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్యూర్ ఆర్గానిక్ అగరబత్తులు అయితే తయారు చేస్తారనమాట. సో మంచి ఫ్లేవర్స్ ఉండేవి. అవి ఒక 4 అయితే మన కోసం పంపించారు. అండ్ అలాగే వాటితో పాటుగా నా మోస్ట్ ఫేవరెట్ అనమాట సాయి సచ్చరిత్ర బుక్ అండి. అసలు నాకు సాయి సచ్చరిత్ర బుక్ అంటే ఎంత ఇష్టమో. నేను నా లైఫ్లో చాలా వరకు చేంజెస్ చేసుకున్నాను, నా కోపాన్ని తగ్గించుకున్నాను. అలానే నాకు కొంచెం అంటే ఏవైనా పనులు చేసినా కూడా అలాంటివన్నీ కూడా నేను స్టాప్ చేసుకున్నానంటే కొన్ని పేరెంట్స్కో ఇంట్లో వాళ్ళకో ఏవో ఒకటి కొన్ని నచ్చని ఉంటాయి మనలో క్వాలిటీస్, అవి కూడా చాలా వరకు నేను చేంజ్ చేసుకున్నానంటే ఈ సాయి సచ్చరిత్ర బుక్ వల్లేనండి. చాలాసార్లు చదివాను ఇది, ఎన్నిసార్లు ఎంతమంది నాకు గిఫ్ట్ ఇచ్చినా కూడా చాలా ఇష్టం. అండ్ సాయి సచ్చరిత్ర బుక్ సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళు పంపించారండి. అలాగే దీని మీద కవర్ కూడా న్యూగా లాంచ్ చేశారంట. సో అది కూడా పంపించారనమాట. చాలా బాగుందండి, మంచి పింక్ కలర్ వెల్వెట్ క్లాత్ అనేది పంపించారనమాట. సూపర్గా ఉంది. మీలో కనుక ఎవరికైనా ఒకవేళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి బర్త్డే గిఫ్ట్, యానివర్సరీ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కనుక ఒక మంచి బుక్ పంపించండి. సాయి సచ్చరిత్ర బుక్ కూడా చదివితే చాలా మంచిది. అంటే చదివితే అంటే మన లైఫ్లో మనం చాలా చేంజెస్ చేసుకోవచ్చు అనమాట.
అందుకు నేను జస్ట్ సజెస్ట్ చేస్తున్నాను మీ అందరికి. ఒకవేళ పంపించాలనుకుంటే వాళ్ళ స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, చూడండి. అండ్ అలాగే సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా పౌర్ణమి రోజు, ఎవ్రీ మంత్ పౌర్ణమి రోజు కాశీ విశ్వనాథుడి దగ్గర అంటే కాశీలోని గంగాహారతిని అయితే నిర్వహిస్తున్నారంట. సో ఈ ఇయర్ వచ్చేసి డిసెంబర్ 14న 25th గంగాహారతిని అయితే నిర్వహిస్తున్నారనమాట. అంటే 25వ గంగాహారతిని అయితే వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారండి. సో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వస్తున్నారు. అండ్ అక్కడ మంచి మంచి పూజలు, భజనలు, అన్నదానం, వస్త్రదానాలు ఇలా చాలా చేస్తున్నారనమాట. సో వాటికి సంబంధించిన ఒక ఇన్విటేషన్ కార్డు కూడా మనకి పంపించారు. సో వీలైతే రమ్మని చెప్పి. ఒకవేళ మనందరిలో ఎవరమైనా సరే వెళ్ళొచ్చండి. మన ఛానల్ తరపు నుంచి మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఈ ఇన్విటేషన్ వచ్చినట్టే. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదు మీరు ఏమైనా డొనేట్ చేయాలనుకోండి, ఎందుకంటే అక్కడ గంగాహారతి జరుగుతుంది, రుద్రాభిషేకాలు జరుగుతాయి, భజనలు జరుగుతాయి, అన్నదానం జరుగుతుంది. ఇలా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మీరు పాల్గొనాలనుకున్నా కూడా మీరు ఫండ్స్ రూపంలో కూడా వాళ్ళకి డొనేట్ చేయొచ్చు. ట్రస్టెడ్ అండి, ఇంకంటే అది ఏమీ ఫేక్ కాదు, చాలా మోస్ట్ ట్రస్టెడ్ సాయి లోకబాల ట్రస్ట్ వాళ్ళు అనమాట. సో మీరు అలా కూడా పరోక్షంగా కూడా మీరు ఏమైనా డొనేట్ చేయాలనుకుంటే కూడా డొనేట్ చేయొచ్చు అనమాట. అండ్ మీరు ఇలాంటివి సాయి దియ కానీ, అగరవత్తు కానీ, ఇలాంటి సాయి సచ్చరిత్ర బుక్స్ కానీ ఇలాంటివి ఏం కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. నేను పూజ చేస్తున్న టైంలో అది రావడం అనేది నాకు నిజంగా, అది కూడా నేను చాలా లోగా ఉన్నాను ఆ టైంకి. ఆ బుక్ అవన్నీ రావడం నిజంగా బాబా నేనున్నాను, నువ్వు బాధపడొద్దు తల్లి అని చెప్పినట్లే అనిపించింది. లిటరల్లీ నా ఐస్లో కూడా చాలా టియర్స్ అనేవి వచ్చాయన్నమాట ఆ టైంకి. ఎప్పుడు కూడా అంటే నేనున్నాను నేనున్నానని ఏదో ఒక నిమిషంలో ప్రూవ్ జరుగుతూనే ఉంటుంది. అంటే కష్టం వచ్చింది కదా అని కోప్పడ్డాను ఒకసారి. బట్ మనిషి అన్న తర్వాత కష్టాలు సుఖాలు అన్నీ కామన్ అని మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ నార్మల్గా బాబాకి పూజలు అయితే చేసుకోవడం మొదలుపెట్టారనమాట. ఇలా నేను లోగా ఉన్నప్పుడు బాబా దగ్గర నుంచి ఆ ఆశీర్వాదం రావడం అనేది కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. ఆ రోజే వచ్చిన వెంటనే నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టుకున్నాను, బాబా నీ దగ్గర నుంచి నాకు ఇలా థర్స్డే వచ్చిందని. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ పెట్టాను, ఆ రోజు వచ్చిందని చెప్పి. కావాలంటే నా ఇన్స్టాలో కూడా మీరు చెక్ చేయొచ్చు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో వచ్చింది కదా, ఎప్పుడు ఎక్కడి నుంచి నాకు పూజ చేసుకునే టైంకి కనుక పూజకి సంబంధించినవి ఏ వచ్చినా కూడా నేను పూజ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట. సో అలా ఆ ఇన్విటేషన్ కార్డు అండ్ అలాగే సాయి సచ్చరిత్ర బుక్ అండ్ అలాగే అగరబత్తులు అన్నీ కూడా బాబా దగ్గర పూజ దగ్గర పెట్టుకొని పూజకైతే అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. ఇక్కడ దీపాలను కూడా అంటే పంచ దీపాలని అన్నట్టు 5 దీపాలను ఏర్పాటు చేసుకున్నాను అనమాట.
5 దీపాలతోని నిండుగా ఆ దీపాల వెలుగులో బాబాని చూసుకుంటూ బాబాతో మాట్లాడుతూ పూజనైతే చేసుకుందామని చెప్పేసి ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఒత్తులు, ఆయిల్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ముందుగా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. మనసులో గణపతిని అయితే తలుచుకున్నానండి. ఏ పూజ చేసినా, ఏ పని చేసినా, ఈవెన్ నేను బయటకు వెళ్ళినా కూడా ఫస్ట్ గణపతిని తలుచుకొని ఇష్టదైవాన్ని అండ్ అలాగే మా పేరెంట్స్ని, గ్రాండ్ పేరెంట్స్ని అందరినీ కూడా, అంటే మా పెద్దల్ని అందరినీ కూడా నేను తలుచుకొని బయటకు వెళ్తాను. ఎప్పుడు కూడా పూజ అనే కాదు, ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా కూడా. సో అలా అక్కడ నేను గణపతిని తలుచుకొని ముందుగా దీపారాధన చేసుకొని ఆ తర్వాత సాయిబాబా అష్టోత్తరం అయితే చదువుకున్నాను అనమాట. ఇక్కడ ముత్యాలతో పూజ చేసుకున్నానండి, మంచి ముత్యాలతోని. ఏదైనా సరే ఆ టైంకి పువ్వులుంటే పువ్వులతోని, లేదా విభూది ఉంటే విభూతితోని, వెండి పూలు ఉంటే వెండి పూలు, ఇలా ఏది నచ్చితే వాటితో పూజ చేసుకుంటాను అనమాట. నాకు మనశ్శాంతిని వెతుక్కుంటాను పూజలోనే. అలా ఆలోచిస్తూ మనసంతా కూడా దేవుడి మీద నిమగ్నమై ఉంచి పూజ చేసుకుంటే ఏంటంటే నాకు సొల్యూషన్ ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వస్తుందన్నమాట. ఇలా నేను అప్పటికే ఆలోచిస్తున్న టైంలోనే బాబా నాకు ఈ సొల్యూషన్ పంపించారు, నేనున్నాను, నువ్వు బాధపడకు తల్లి అని చెప్పేసి అన్నట్టు అనిపించింది. సో అలా ఇక్కడ నేనైతే ముత్యాలతోని పూజ అయితే చేస్తున్నాను అనమాట, అష్టోత్తరం. ఆ తర్వాత సాయిబాబా చాలీసా కూడా చదువుకున్నానండి. నాకు సాయిబాబా చాలీసా అంటే కూడా చాలా ఇష్టం అనమాట. చూడకుండా కూడా ఎప్పుడైనా నేను పని చేస్తున్నప్పుడు సాయిబాబా చాలీసా చదువుకుంటూ పని చేసుకుంటాను. అలసట తెలియదు అనమాట. నేను పని చేస్తున్నంతసేపు కూడా నాకు అలసట అనిపించదు. అందుకే సాయిబాబా చాలీసా కూడా బాగా చదువుతాను, నాకు చాలా ఇష్టం అనమాట. సో అలాగా ఆ సాయిబాబా చాలీసా కూడా చదువుకున్నాను. వీలైతే నెక్స్ట్ వీక్ నుండి మళ్ళీ 9 గురువారాల పూజ మొదలు పెడదాం అనుకుంటున్నాను. నేను 9 గురువారాల పూజ చేసి ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోతుందండి. 5th year కూడా ఎంటర్ అయిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోని సాయిబాబా 9 గురువారాల పూజనైతే చేసుకున్నాను అనమాట. ఆ వీడియోస్ చాలా వైరల్ అయ్యాయి. అండ్ అలాగే మన ఛానల్ చాలా ముందుకు వెళ్ళడానికి కూడా కారణం సాయిబాబా పూజలు అండి. చాలామంది సాయిబాబా భక్తులు కూడా నాతో కనెక్ట్ అయ్యారనమాట ఆ టైంలోనే. అయితే ఎందుకో నాకు సాయిబాబా 9 గురువారాల పూజ చేసినప్పుడు మాత్రం చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ నేను సాయిబాబా 9 గురువారాల పూజ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. బాబా ఆజ్ఞ రావాలి, బాబా ఆజ్ఞ వస్తే తప్పకుండా చేస్తానన్నమాట. సో అలా అది కూడా బాబాకి చెప్పుకున్నాను, తండ్రి ఎందుకో చాలా సంవత్సరాలు అయిపోయింది, సాయిబాబా 9 గురువారాల పూజ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నీడ్ your blessings తండ్రి అని చెప్పేసి బాబా దగ్గర ఆజ్ఞ అండ్ అలాగే బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. 2 రూపీ కాయిన్ కూడా పెట్టాను. దానికంటూ ప్రత్యేకంగా కారణం ఏం లేదండి, చెయ్యాలి అనేది ఎందుకో చేసుకోవాలనిపించింది, ఇంట్లో అంతా కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి సో పిల్లలకు కూడా ఒకసారి చెప్పినట్టు ఉంటుంది ఆ పూజ కోసం అనేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బాబా దయ, బాబా బ్లెస్సింగ్స్ అండ్ బాబా ఆజ్ఞ రావాలి. తప్పకుండా స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేస్తే కనుక మీ అందరికీ కూడా నేను ఖచ్చితంగా చెప్తాను. నాతో పాటు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే కూడా స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే అప్పుడంటే నాకు పీరియడ్స్ అని అలా అని అడ్డొచ్చేది, కానీ ఇప్పుడైతే అలాంటి అడ్డది ఏం లేదు కదా. సో హ్యాపీగా చేసుకోవచ్చు. అప్పుడు కూడా నేను చేసినప్పుడు ఒక 1 వీక్ కూడా నాకు ఎలాంటి అడ్డు లేకుండా నేను చేసుకున్నానండి బాబా దయ వల్ల. అంటే అనుకోకుండా అసలు నాకు ఏ వారం కూడా అడ్డు రాకుండా అయిపోయిందనమాట. సో ఈసారి ఎలాగో నాకు ఇంకా పీరియడ్స్ అవి ఏం లేవు కాబట్టి ఎవ్రీ వీక్ చేసుకోవడానికి బాగుంటుంది, ఇంకా వేరే ఏ ఆటంకాలు లేకుండా చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకొని డిసైడ్ అయ్యి బాబాకి అది కూడా చెప్పుకున్నాను. చెప్పుకొని ఇంకా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించి కొంచెం మంచినీళ్ళు కూడా పెట్టి బాబా హారతి పాట అన్నీ కూడా పాడుకొని పంచహారతి కూడా ఇచ్చుకున్నాను అనమాట. సో ఈ విధంగా నా మనసు బాగాలేదని బాబాకి పూజనైతే చేసుకున్నాను.